అందరికీ నమస్కారం. శాకాహారి బిఏ వెజిటేరియన్ కార్యక్రమానికి స్వాగతం. మరి ఇప్పటి వరకు మనతో పాటు ఎంతోమంది సీనియర్ పిరమిడ్ మాస్టర్స్, ఆత్మజ్ఞానులు శాకాహారం ఒక విశిష్టత గురించి మనందరికీ ఎంతో అద్భుతంగా తెలియజేశారు. మరి మనతో పాటు మరొక సీనియర్ పిరమిడ్ మాస్టర్ మరియు బ్రహ్మశ్రీ పితామహ పత్రిజీ గారి పర్సనల్ సెక్రటరీగా పత్రి గారిని క్లోజ్గా గమనించిన Sai Kumar Reddy గారు మనతో పాటు ఉన్నారు. మరి ఆయన మాటల్లోనే శాకాహారం ఒక విశిష్టత గురించి మరెన్నో విషయాలు తెలుసుకుందాం. Welcome sir.
నమస్తే అమ్మా.
మామూలుగా మీ పేరైతే Sai Kumar Reddy. నాకు తెలిసినంత వరకు రెడ్డీస్ అంటే కొంచెం బాగా నాన్ వెజ్ తింటారని నేను విన్నాను. సో మీరేమో ఇప్పుడు వెజిటేరియన్. సో ఎట్లా అయింది అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్సిషనింగ్?
మీరు చెప్పినట్లు రెడ్డీస్ ఫ్యామిలీస్లో చిన్నప్పటి నుంచి మేము పుట్టిన కుటుంబ పరిస్థితుల నేపథ్యంలో నాన్ వెజిటేరియన్ అనేది it's a common. చిన్నప్పటి నుంచి ఏదన్నా గెస్ట్లు వచ్చినా కూడా, ఏదన్నా ఒక విశేషం ఉన్నా కూడా, ఏదన్నా ఒక సెలబ్రేషన్ ఉన్నా కూడా that is the first thing.
Yes.
So ఏది తీసుకుందాము ఈరోజు, కోడె లేకపోతే మేక, ఇలా రకరకాలు ఎలా వండుకున్నాము, ఏ టేస్ట్ ఎలా వస్తుంది, ఇట్లాంటివన్నీ ఉండేటివి. దాంతోనే మేము మా అప్బ్రింగింగ్ అంతా అట్లే ఉండేది జనరల్గా. So families, that is how we. ధ్యానంలోకి వచ్చాను 1996 జూలైలో. ధ్యానంలోకి వచ్చిన నాకు పరిచయం చేసిన వ్యక్తి కూడా శ్వాస మీద ధ్యాస, శాకాహారము, పిరమిడ్ పవరు, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, ఇవన్నిటి గురించి చెప్పేవాళ్ళు. నేనైతే వచ్చిన నేపథ్యము మెడిటేషన్లో మానసిక ప్రశాంతత కోసము, శారీరకమైన ఆరోగ్యం కోసము నేను వచ్చాను. మెడిటేషన్ మొదలెట్టాను జూలైలో. సో ధ్యానం మొదలెట్టి క్రమక్రమంగా నాలో కొన్ని కొన్ని మార్పులు జరుగుతూ వచ్చాయి. అంటే కూర్చునే పొజిషన్ కానుంచి, ఆలోచనలు కానుంచి, నా జీవితంలో తినే తిండి కానుంచి, లేకపోతే ఆలోచన సరళి కానుంచి అంత కొంత ఆలోచన మారుతూ వచ్చిందనమాట. మారుతూ వచ్చినా కూడా సరే వీళ్ళు శాకాహారం గురించి చెప్తున్నారు, మనకు ఎందుకులే ఈ శాకాహారం గురించి, అయినా వాళ్ళకు పత్రి సారు బ్రాహ్మణులు కదా, వాళ్ళు ఎప్పుడూ దీని గురించి టేస్ట్ చేసి ఉండరు, సో మనం చిన్నప్పటి నుంచి దాంట్లో ఉన్నాము అని నేను మాంసాహారం తింటూనే ధ్యానం చేస్తూ ఉంటే, ధ్యానంలో కూడా వాళ్ళు అనేక అనుభవాలు చెప్పేవాళ్ళు.
ఓకే.
గత జన్మల గురించి, మన థర్డ్ I గురించి, యాస్ట్రల్ ట్రావెలింగ్ గురించి, దానిపైన కూడా నాకు ఎక్కువ పెద్ద ఇంట్రెస్ట్ ఉండేది కాదు. మనకు అవసరం లేదులే, మనం ఎంతసేపు ఉన్నా ధ్యానం ద్వారా మన్కి శాంతి, తన్కి స్వస్థత, ఈ రెండు ఇంపార్టెంటు. ఇవి చేసుకుంటూ ఉంటే we can lead a normal family life అనే ఆలోచనతో ఉన్న నాకు అద్భుతమైన అవకాశము. పత్రి సార్ నన్ను రమ్మన్నారు, నాతో ఉండవయ్యా అన్నాడు. నేను కూడా ఏమనుకున్నానంటే, పిలుస్తున్నారు, ప్రస్తుతం మంచి అవకాశం ఇది, నాకు ఎలాగూ ఏమీ వేరే వర్క్ యావిగేషన్ లేదు, సో 2 years ఉన్నాము సార్తో, ఎలాగూ రమ్మంటున్నాడు కదా అని సార్తో 97, 96లో నా ప్రయాణం మొదలెట్టిన ఏప్రిల్ 97లో పద్మారావు నగర్లో శివాలయంలో శివరాత్రి జరిగిందనమాట. ఆ కార్యక్రమానికి నేను కూడా వెళ్ళాను. వెళ్ళినప్పుడు డిసైడ్ చేసుకున్నాను, ఇంకా పత్రి సార్తో ఒక 2 years ఉన్నాము అని ఒక ఐడియా. అంతవరకు మనం బాగా సెట్ అవుతాము, మన మనశ్శాంతి వస్తుంది, నిలకడ వస్తుంది, ఆ నిద్ర లేని తనం అంతా పోతుంది అని ఒక అభిప్రాయంతో వచ్చాను. పత్రి సార్తో తిరిగాను, 6 నెలలు 7 నెలలు తిరుగుతూనే ఉన్నాను.
ఇంకా నాన్ వెజిటేరియన్.
ఇంకా నాన్ వెజ్ తింటూనే ఉన్నాను. అంటే లోపల ఏంటంటే ఈయన రోజు అదే చెప్తుంటాడు సారు, ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారం తినండి, స్వస్థాహారం అవుతుంది, ఇని సస్యాహారము ఇవన్నీ చెప్తూ ఉంటాడు. The benefits of vegetarian food and Vemana పద్యాలు చెప్పేవాడు అనమాట, పక్షి జాతిని పట్టి. ఇలా చాలా ఎగ్జాంపుల్స్ ఇస్తూ చెప్పేవాళ్ళు. ఈయన చెప్తూ ఉంటాడులే మనకెందుకు, అయినా మనం తింటుంటే సారేమన్నా వచ్చి మనం ఏమన్నా చూస్తాడా అనే దృక్పథం ఉండేది. అనే ఆలోచనలతో నేను మాత్రం తింటూనే ఉన్నా, మెడిటేషన్ చేసుకుంటున్నా రెగ్యులర్గా. అప్పుడు నా వయసు 33 సంవత్సరాలు. 33 సంవత్సరాలు అంటే 33 నిమిషాలు చేయాలి. 35 సార్ చెప్తాడు కదా, 30 ఎంత వయసు ఉందో అన్ని నిమిషాలు చేయాలి. సో మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి మెడిటేషన్ చేసుకుంటున్నాం. ఇలా చేసుకున్న క్రమంలో ఒకరోజు ఏమైందంటే, జనరల్గా కొత్త మెడిటేటర్సు గదిని బాగా చీకటి చేయమంటారు. సో ఒకరిని కూర్చొని మెడిటేషన్ చేసుకుంటున్నా ఇంట్లో, ఒక అద్భుతమైన సడన్గా ఎక్కడి నుంచో ఒక మాటలు వినపడ్డాయి. ఒక వాయిస్ ఎంత గంభీరంగా ఉన్నాయి, ఏదో నువ్వు చేయాలి చెప్పినట్లు ఉన్నాయన్నమాట. ఆ మాటలు ఏంటంటే, ప్రాణం పోసే శక్తి నీకు లేనప్పుడు ప్రాణం తీసే హక్కు నీకు లేదు అని.
అంత స్పష్టంగా ఇప్పటికి కూడా నాకు అవి చెవిలో కళ్ళు మూసుకుని ఒకసారి అంటే అవే మాటలు ఇప్పుడు కూడా ఎలా మాట్లాడారో చెప్పగలను, అంత స్పష్టంగా వినపడింది. సడన్గా భయం వేసి కళ్ళు తెరిచి చూశాను, చీకటి. మరి లైట్ వేసి చూస్తే ఎవరూ లేరు. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ మాటలు? అయితే ఒకసారి ఇదంతా నా భ్రమలే, పత్రి సార్తో 6 నెలలు తిరిగి ఇదే మాటలు విని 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 ఇది కూడా ఏదో ఒక ఇదిలాగా నా మైండ్ కూడా అట్లా అయిందిలే అనుకున్నా.
<laughs>
సరే మళ్ళీ మామూలుగా మెడిటేషన్లో కూర్చున్నా. మళ్ళీ ఒక 10-15 నిమిషాలకు మళ్ళీ ఇదే శబ్దం వినపడింది. ఇదేంటి ఇది మళ్ళీ వినపడుతుంది అని మళ్ళా కొంచెం ఉలిక్కిపడ్డా. పడి ఈసారి లైట్ వేసి తలుపు తెరిచి మా అమ్మగారు ఉంటే కిచెన్లో అడిగా, ఎవరు వచ్చారు, ఎవరన్నా వచ్చారా అని. ఎవరు రాలేదు, నువ్వు లోపల ఉన్నావు, నేను కిచెన్లో ఉన్నాను. ఏంటి ఇది, మళ్ళా భ్రమనేమో అనుకున్నా. మళ్ళా మెడిటేషన్లో కూర్చున్నా. మళ్ళా మెడిటేషన్లో కూర్చున్నాక మళ్ళా 15 నిమిషాలకు మళ్ళా ఇదే వాయిస్ వినపడింది. పడినప్పుడు అప్పుడు ఎవరో నాకేదో సందేశాన్ని ఇస్తున్నారు, ఏదో చెప్పాలని చూస్తున్నారు, చాలా క్లియర్గా ఉంది. అంతకుముందు పత్రి సార్తో తిరుగుతూ అనేక మంది అనుభవాలు వింటూ, అనేక మందికి అనుభవాలు ఇలాంటివి, అనేక మంది మాస్టర్స్ వస్తారు, వాళ్ళు చెప్తారు, వాళ్ళు కనపడతారు, ఇవన్నీ వింటున్నా. పత్రి సార్ కూడా థియోసాఫికల్ బుక్స్లో క్లార్ ఆడియన్స్ ఉంటుంది, క్లార్ వాయిన్స్ ఉంటుంది, ఇవన్నీ చదవండి అయ్యా లెడ్బీటర్వి అని చెప్పేవాడు అనమాట. క్లార్ ఆడియన్స్ అంటే వినపడ్డం, క్లార్ వాయిన్స్ అంటే కనపడ్డం అనమాట.
కనబడుతుంది.
సో నేను అది కొంచెం పరిచయం ఉంది, ఓహో నాకు కూడా అట్లా వినపడిందేమో నా క్లార్ ఆడియన్స్ అని. నెక్స్ట్ డే నేనేం చేస్తాను, అంతవరకు పత్రి సార్ ఏం చెప్పాడంటే, ఏదన్నా కానీ ఒకటి వదిలేయాలంటే ఓ 40 రోజులు వదిలేసేయండి, ఏదన్నా పట్టుకోవాలంటే ఓ 40 రోజులు కట్టుకోండి, పట్టు వదలరాదు.
పట్టుకొని
అట్లా మెడిటేషన్ కూడా ఒక 40 రోజులు కన్సిస్టెంట్గా చేయండి, దాన్నే మండల దీక్ష అంటారు. సో ఒక 40 రోజులు ఉపవాసం ఉండాలి, 40 రోజులు ఉండండి, అప్పుడు మీకు ఫోకస్ వస్తుంది, దాన్ని ఏమంటే స్టెబిలిటీ వస్తుంది, కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. ఏదైనా ఒక 40 days experiment చేయండి అని ప్రతి క్లాస్లో చెప్తూ ఉంటాడు. సో నేను కూడా ఏమనుకున్నానంటే, సరే సార్ కూడా ఇన్ని మాటలు చెప్తున్నాడు, ఏముందో ఏం లేదో మనకెందుకు, చూద్దాం, let me try experiment అనే దిశలో నేను మాంసాహారాన్ని ఒక శాకాహారిగా మారాను.
ఓకే.
ఆ టెంపరరీ 40 days కోసం ఎక్స్పెరిమెంట్ చేద్దామని. అంతేగాని ఆ వాయిస్ వినపడింది, సరే అది ఒక సందేశం అనుకున్నాను, సందేశం అనుకుని ఎక్స్పెరిమెంట్ చేద్దాం. అప్పటికి కూడా నా మనసు దాని ఏమంటే వాళ్ళు చెప్తా ఉంటారులే, ఏదో వినపడిందిలే, ఇంకా భ్రమ అని అనిపించింది అనమాట.
<laughs>
ఆ మొదలెట్టినప్పుడు ఏదైనా కానీ ప్రకృతి ఎలా ఉంటుంది, నేచర్ ఎలా టెస్ట్ చేస్తుంది, నేచర్ ఎలా అంటే నెక్స్ట్ డే విపరీతంగా మా ఇంట్లో గెస్ట్లు వచ్చారు.
<laughs>
గెస్ట్లు వచ్చినప్పుడు ఈ చాలామంది వచ్చారు. ఇంకా గెస్ట్లు వస్తే నేనే పోయి తీసుకొని రావాలి ఇంట్లో. ఇంకా గెస్ట్లు వచ్చినప్పుడు మాకు అదే ఫుడ్, అదే స్పెషల్. సో తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చాక నన్ను మామూలుగా కూర్చున్నారు, హోస్ట్ కదా వాళ్ళ గెస్టు. నేను అంతా చెప్పాక నువ్వు కూడా కూర్చో తిను అంటే, నేను ఈ రోజు నుంచి లేదండి, నేను ఒక 40 రోజులు తినకూడదు అనుకుంటున్నాను, just I want to be వద్దనుకున్నాను 40 రోజులు అని చెప్పాను. అది ఎట్లా వద్దంటావు, అసలు ఈరోజు అద్భుతంగా వండారు, ఈరోజు ఉన్న టేస్ట్ ఇంతకుముందు ఎప్పుడూ మేము తినలేదు, కావాలంటే ఈరోజు తిను, రేపటి నుంచి వదిలేలే అలా అనమాట. సో వద్దు, ఇంకా వద్దు, 40 రోజులు వద్దనుకున్నాను, వద్దు అంతే. సరే వీళ్ళు వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే ఫ్రెండ్స్ వచ్చారు. ఫ్రెండ్స్ కూడా ఎట్లా అంటే, వాడు ఇంతవరకు ఎప్పుడు కూడా మనకు ఒక టీ కాఫీ కూడా ఆఫర్ చేయలేదు. అలాంటి ఫ్రెండ్స్ అంతా కంటిన్యూస్గా రోజు ఒక్కొక్కరు ఫోన్ చేసేది, సాయి కుమార్ ఈరోజు పార్టీ అంతా మాదే, నువ్వు ఎంత తాగుతావో తాగు, ఎంత తింటావో తిను అంటే అదొక టెంప్టేషన్ అనమాట. మనసు ఊగిసలాడుతుంటుంది, వెళ్దామా వెళ్దామా, వద్దు కదా 40 రోజులు ఎక్స్పెరిమెంట్ చేద్దాము. అట్లా 40 days నేను ఎక్స్పెరిమెంట్ చేయడము శాకాహారిగా. ఆ తర్వాత కన్విన్సింగ్గా అనిపించింది నాకు.
ఏం గమనించారు ఈ 40 daysలో మీలో మార్పు?
ఈ 40 daysలో శరీరం బాగా తేలిగ్గా ఉండేది, బాగా మజ్జుగా ఉండేది కాదు, బాగా తేలిగ్గా. I was feeling comfortable, ఎందుకో అది తెలియని ఒక ఆహ్లాదంగా ఉండేదన్నమాట. And more than that I was convinced, అవును కదా, చాలా కరెక్టే కదా ఈ పాయింట్. మన దగ్గరేమో ప్రాణం చేసే శక్తి లేదు, ప్రాణం పోసే శక్తి లేదు, మరి మనకు తీసే హక్కు ఎవరిచ్చారు? ఒక కన్విన్సింగ్ ఫ్యాక్టర్. Then మనమేమో అన్నీ లివ్ అండ్ let live ఇవన్నీ మాట్లాడుతున్నాం కదా, మరి అవి కూడా ఉండాలి కదా, let them live, why should we go for that killing అని నాకు బై ఆ 40 రోజుల్లో నాకే ఇంట్రెస్ట్ పోయింది స్లోగా. మళ్ళీ ఎప్పుడు నాకు I don't go to అది. సో తెలిసిన వాళ్ళకు ఎక్స్పెరిమెంట్, నేను ఎప్పుడు ఏదే చెప్పినా కూడా మా పత్రి సార్ గారు ఎప్పుడు కూడా ఎక్స్పెరిమెంట్ చేయండి అని చెప్తాడు. 40 రోజులు ఎక్స్పెరిమెంట్ చేయండి, దాన్నే మండల దీక్ష అంటారు కదా. మెడిటేషన్ కూడా 40 రోజులు. Don't believe me, don't disbelieve me. Concept ఏంటంటే don't believe me, నేను చెప్పింది నమ్మాలద్దండి, అట్లానే నమ్మకుండా ఉండద్దండి, ఎక్స్పెరిమెంట్ చేయండి. ఈ ఎక్స్పెరిమెంట్ చేయడానికి మీరు నా దగ్గరికి రావడక్కర్లేదు, నాకేమి పైసలు ఇనక్కర్లేదు. You experiment on your own self. Even meditation కూడా Experience it, experiment it.
Yes.
That బుద్ధుడు కూడా అదే చెప్పాడు. నేను చెప్పింది ఏదని మీరు నమ్మనక్కర్లేదు, ఎక్స్పీరియన్స్ చేసుకోండి.
సో మీరు ఈ 40 డేస్లో నాన్ వెజ్తో పాటు ఎగ్ ఇవన్నీ కూడా ఆపేశారా?
మొత్తం ఆపేశాను.
ఓకే. అంటే సార్ చెప్పారు కాబట్టి ఎగ్ అనేది ఒక నాన్ వెజ్లా అనిపించిందా, లేదా మీకు ఎగ్ పట్ల కూడా నాన్ వెజ్ అని మీకు ఫస్ట్ నుంచి అనిపించేదా?
నాకు అట్లా ఏమీ అనిపించలేదు. జనరల్గా వద్దనుకున్నాను. సారు చెప్పారు అని నేను మానేసింటే ఫస్ట్ రోజే మానేసిండేవాడిని.
Yes.
నాకు నేను కన్విన్సింగ్గా నాకు ఆ పాయింట్ బాగా it touched me.
Yes.
But killing is not your right to kill something which is not అని అనిపించినప్పుడు నేను I became a నాకు అది చేయాలనిపించలేదు.
Yes. Okay. ఓకే.
నా తర్వాత then ఇంట్లో కూడా మా మిస్సెస్ ముందే ఆవిడ శాకాహారి. సో నా బలవంతం మీద ఆవిడ కుక్ చేసేది. బై ఫోర్స్ అందరు చెప్పినట్లే నేను చెప్పేవాడిని, మీరు తినకుండా మాకు చేస్తే టేస్ట్ ఎలా ఉంటుందో. కానీ ఎప్పుడైతే నేను మానేశానో వాళ్ళు కూడా మంచిది, వాళ్ళు కూడా మానేశారు. పిల్లలు వాళ్ళకి తెలియదు. సరే హౌస్ నాది, నేను చెప్పడం వరకు నా ధర్మము. వాళ్ళు కొన్ని రోజులు రిలేటివ్స్ మా ఇంటికి రావడం మానేశారు. చాలా ఏళ్ళు రాలేదు. ఇప్పటికీ చాలామంది రారు మా ఇంటికి, ఎందుకంటే నాన్ వెజిటేరియన్ మా ఇంట్లో ఉండదు. బై the by పిల్లలకు రిలేటివ్స్ ఇంటికి పోయినప్పుడు మీ నాన్నకు పిచ్చి పట్టింది, ప్రోటీన్స్ అవి మీరు తినాలా అని చెప్తుంటారు.
<chuckles>
బట్ వాళ్ళు కూడా స్లో స్లోగా ధ్యానం చేస్తూ మెచ్యూర్, they growed up. వాళ్ళకి ఇప్పుడు అర్థమైనాక వాళ్ళు కూడా they stop. So we are a vegetarian.
So మీలాగే చాలామందికి వెజిటేరియన్ గురించి అవగాహన ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తాము, some media, some YouTube video, ఇలాగే ఏదైనా ఆర్గనైజేషన్, మూమెంట్, ఎనీథింగ్ అవగాహన అయితే ఉంటుంది. కానీ మీలాగే ఎంతో కొంత తెలిసినా కూడా మారరు. సో వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
ఎక్స్పెరిమెంట్ నేను అందరికీ ఒకే చెప్తాను, ఎవరికి చెప్పినా ఏ గురువు ఏ పరమ గురువు చెప్పినా కూడా ఎక్స్పీరియన్స్ చేయండి, ఎక్స్పెరిమెంట్ చేయండి. Life is nothing but trial and error basis, trial and error method. Patri sir ఎప్పుడు మీరు సార్ వీడియోలు కానీ క్యాసెట్స్ కానీ వింటే కానీ మీకు ఇవన్నీ ఉంటాయి. ఎక్స్పెరిమెంట్ చేయండి అయ్యా అని చెప్తూ ఉంటాను.
ఓకే.
నేను కూడా అదే చెప్తాను, ఎవరికి చూసినా ఎక్స్పెరిమెంట్ చేయండి. By experiment nothing is going for you. చేయడంలో తప్పేం లేదు.
కానీ మరి ఈ ఎక్స్పెరిమెంట్ చేసే టైంలో, అదే నాన్ వెజ్ తినొద్దు అనే చేసే టైంలో మరి ఆ డిజైర్ని సప్రెస్ చేసినట్టు అవుతుంది కదా మరి.
జనరల్గా మీకు అవును, ఫస్ట్ 3 రోజులు కూడా నీకు అట్లే ఉంటుంది, ఆ ఫోర్స్ చేస్తున్నామేమో అని న్యాచురల్గా పోతుంది. But watch it, కొన్ని రోజులు, 1-2 రోజులు ఇబ్బందిగానే ఉంటుంది. సపోజ్ ఫాస్టింగ్ చేద్దాం అనుకోండి, ఫాస్టింగ్ చేసినప్పుడు మనసు ఫస్ట్ రోజు నుంచి కొంచెం చూచువా అంటూ ఉంటుంది, ఆకలి అవుతూ ఉంటుంది, మైండ్ వెళ్ళిపోయి చేద్దామా అని ఉంటుంది. అక్కడే కొంచెం హోల్డ్ చేసుకోగలగాలి. రెండో రోజు కొద్దిగా తగ్గుతుంది, మూడో రోజు ఇంకో కొంచెం తగ్గుతుంది, నాలుగో రోజు నీకు అనిపించదు.
Okay.
You become used to that.
Okay.
So this is nothing called suppressing అనమాట. నువ్వు సప్రెసింగ్ ఉంటే 40 రోజులైనా నువ్వు మళ్ళీ బ్యాక్ వస్తావు. 40 రోజుల తర్వాత అయినా మీరు you come back.
Okay.
But it dies its natural death when you start watching it.
Okay.
Even thoughts కూడా అంతే, మీరు గమనిస్తుంటే స్లో స్లోగా పోతాయి.
పోతాయి. ఓకే. ఓకే. శాకాహారం అంటే జస్ట్ నాన్ వెజ్ కన్జ్యూమ్ చేయకుండా ఉంటామా? లేదా దానికన్నా బెటర్‌గా ఇంకేమన్నా ఉందా?
శాకాహారం అంటే so many fruits are there, be a fruitarian, and so many పండ్లు ఉన్నాయి.
హ్మ్.
ఓకేనా? చాలా రకాల శాకాహారాలు మనకు, vegetables ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి.
హ్మ్.
So we can go with it.
ఇప్పుడు మామూలుగా సాత్విక ఆహారం, శుద్ధ సాత్విక ఆహారం అంటారు. అసలు ఈటిల గురించి మీ మాటల్లో.
సస్యాహారం.
హ్మ్.
సో సాత్వికము మనకు గుణాలు ఉన్నాయి కదా, సాత్విక గుణం ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్.
So you become very compassionate,
హ్మ్.
ఒక మంచి నేచర్.
ఇప్పుడు శాకాహారం గురించి మనం ప్రచారం చేస్తా ఉంటాం గదా! చేసేటప్పుడు మన మాటలనేది ఎట్లా ఉండాలి? ఎట్లా చేస్తే ఆ ఎఫెక్ట్ అనేది లాంగ్ లాస్టింగ్‌గా యూనివర్స్‌లో ఉంటది?
Very simple. Importance of vegetarianism, శాకాహారం తినడం వల్ల కలిగే లాభాలు చెప్పడం మన ధర్మం.
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే చెప్తూ ఉంటామో అందరినీ ఎక్స్పెరిమెంట్ చేయమని చెప్పండి.
హ్మ్.
సో పత్రిసారి ఎప్పుడు ప్రతిసారి కూడా ఎప్పుడు ఫోర్స్ చెప్పేవాడు కాదు, ఎక్స్పెరిమెంట్ చేయమనేవాడు.
హ్మ్. హ్మ్.
మమ్మల్ని కూడా ఎవరిని కూడా మెడిటేషన్ కానివ్వండి, వెజిటేరియనిజం కానివ్వండి, పిరమిడ్ పవర్ కానివ్వండి, 40 రోజులు ఎక్స్పెరిమెంట్ చేయండి. Then if you find it that is మీకు అది మీ జీవన విధానంలో, జీవన పురోగతిలో అది మీకు దోహదపడుతుంది అనుకుంటే కంటిన్యూ చేయండి.
హ్మ్. హ్మ్. Yes.
That's as simple. అంత పెద్ద కాంప్లికేటెడ్ ఏం లేదు ఇక్కడ, ఎక్స్పెరిమెంట్ చేయడమే అంతే, ఎవరికి వారు.
హ్మ్.
సో ఎవ్రీబడి, ఈరోజు మనం టీవీలో మాట్లాడతాను, నాకు కలిగిన అనుభవాన్ని నేను చెప్పాను.
హ్మ్.
ఎక్స్పెరిమెంట్ చేయమనే చెప్తున్నాను అందరికీ.
ఎస్. సో ఇప్పుడు మామూలుగా మీరు అన్నారు కదా, మామూలుగా చాలామంది శాతం మనుషులు శాకాహారం హెల్త్ కోసం అనేది తింటారు.
ఎస్,
ఆ స్ట్రెంగ్త్ అనో ప్రోటీన్స్ అని ఏదన్నా వీటి కోసం తింటూ ఉంటారు కదా. సో ఇమీడియట్గా ఇప్పుడు ఎక్స్పెరిమెంట్ చేద్దాం అని అనుకుంటాం. సో ఒక 40 డేస్లో ఏదైతే స్ట్రెంగ్త్ వస్తుందనో ఆ రిజల్ట్స్ అనేది ఇమీడియట్గా తెలిసిపోతాయా?
మీకు అర్థమవుతూ ఉంటుంది. You will feel it. Drastic change అని నేను చెప్పను. నీకు ఓవర్ నైట్ ఏదో జరిగిపోతుంది, ఆ 40 రోజుల్లో ఏవేవో అయిపోతాయని కాదు. But gradually you will understand, మీకు అర్థమవుతూ ఉంటుంది. మీకు అర్థమైనప్పుడు మీకు ఇంకా చెప్పనక్కర్లేదు. స్లో స్లోగా you will come to that realization.
Yes.
మీకు ఎలా ఉంటుందంటే మెడిటేషన్లో మా భోజనము చేసేటప్పుడు కూడా అంతకుముందు 2 ఇడ్లీలు ఆకలైతే టెంప్ట్ అయ్యి 4 ఇడ్లీలు తింటుంటాం. ఇప్పుడు మీకు మెడిటేషన్ చేశాక ఈ స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం ఇవన్నీ అందరివి విని రెగ్యులర్ ప్రాక్టీస్ చేసినప్పుడు మీకు ఎంత ఆకలి అవుతుందో అంతే తినడం మొదలెడతారు.
అవును.
అవి మిగతాటివన్నీ డ్రాప్ అయిపోతాయి. So you don't force yourself, you become in the middle path. ఎక్కువ ఉండదు, తక్కువ ఉండదు. ఆ అవగాహన వస్తుంది మీకు.
ఎస్.
ఇది నాకు అర్థమైంది.
సో మామూలుగా అయితే పత్రి గారు చాలా అన్నిటికన్నా బాగా ప్రచారం ఫుల్ ఫోర్స్ చేసేదంటే శాకాహారం.
అవును
మరి మీరు సార్తో పాటే ఎంతో కాలం ఉన్నారు అండ్ అప్పుడు కూడా నాన్ వెజ్ తినేవాళ్ళు. సార్ ఏమనేవాళ్ళు కదా?
సార్ ఎప్పుడూ క్వశ్చన్ చేయలేదు నన్ను, అడగలేదు కూడా.
ఓకే.
అంటే సారుకు తెలుసో మరి తెలియదో కానీ నేనైతే తినేవాడిని. ఏ రోజు నేను పోయి చెప్పను కదా నేను తినొచ్చానని. కొన్ని సారుకు తెలిసినా మరి అడగలేదేమో, నన్నైతే అడగలేదు. 6 నెలల తర్వాత నాకే అనిపించింది. సో నేను అట్లా
ఓకే. ఓకే. సో మరి మీరు మారినప్పుడు సార్ ఏమన్నా రియాక్షన్ ఇచ్చారా?
అట్లా కూడా ఏమనలేదు.
ఓకే. సో ఇంటర్ఫియర్ అవ్వాలా?
Non interference, non interference, information.
Just information అంతే.
He was always informing.
Yes.
నేను ఎప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తానా అని చెప్పేవాడు అనమాట. I'm not your guru, your breath is your guru, I'm only an information center.
Yes.
So this is
Yeah. So lastly Brahmashri Pitamaha Patri గారి శాకాహార జగత్ అనే విజన్ కోసం ఎంతోమంది ఎన్నో వర్క్స్ చేస్తున్నారు, ప్రచారాలు చేస్తున్నారు, ర్యాలీస్ చేస్తున్నారు. దీన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తానికి, ఈ విజన్ తొందరగా మేనిఫెస్ట్ అవటానికి ప్రతి ఒక్కళ్ళు ఏం చేయొచ్చు?
ప్రతి ఒక్కరూ voice of mouth. So voice మనము చెప్పగలగాలి. This is it, you have to share your experience. నా ఎక్స్పీరియన్స్ నేను ఎలా ఇప్పుడు మీకు చెప్పానో నాకు జరిగింది అనుభవం పంచుకోవడమే అనమాట. సో అనుభవం పంచుకున్నప్పుడు ప్లస్ పుస్తకాలు రెఫర్ చేసినప్పుడు చాలామంది మహాస్టర్లు, చాలామంది శాకాహారులు ఉన్నాడు ప్రపంచవ్యాప్తంగా. ఆ గొప్ప గొప్ప వాళ్ళు ఆల్బర్ట్ ఐన్స్టైన్ నుంచి కూడా రవీంద్రనాథ్ ఠాగూర్, ఇలా గొప్ప గొప్ప మాస్టర్స్ అంతా కూడా మనం శాకాహారులుగా వాళ్ళు ఇచ్చిన సందేశాలు ఉన్నాయి, వేమన పద్యాలు ఉన్నాయి. అలాగే ఒక గొప్ప స్టేట్మెంట్ ఉంది, my stomach is not a burial ground for Bernard Shaw.
Yes. Yeah.
So నా శవపేటికల స్థలం కాదని గొప్పగా చెప్పారు, వాళ్ళ అనుభవపూర్వకంగా చెప్పారు. మరి వాళ్ళ అనుభవం లేకపోతే నిన్ను గొప్ప మాటలు రావు కదా. సో కాబట్టి వాళ్ళను రెఫర్ చేసుకుంటూ PMC channel నడుస్తుంది, కింద ఒక స్క్రోలింగు, మన ముఖ్యంగా spiritual India, spiritual science magazines ఏదైతే పత్రి సార్ గారు PSSM movement నుంచి పబ్లిష్ అవుతున్నాయో, ఈ శాఖ ధ్యాన జగత్ కానివ్వండి, మరి అనేక భాషల్లో అనేక లాంగ్వేజెస్లో మ్యాగజైన్స్ ఉన్నాయి. ప్రతి మ్యాగజైన్లోనూ ఒక 60 పేజీల మ్యాగజైన్లో ఒక 5-6 పేజీలు ప్రతి ఇష్యూకు శాకాహారం గురించి గొప్ప గొప్ప వాళ్ళు సైంటిఫిక్ డాటా, సైంటిఫిక్ ఎవిడెన్స్తో కూడా చెప్పడం జరిగింది. సో అలాంటి గొప్ప రీసెర్చ్ జరిగింది దానిపైన. అందుకే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా శాకాహారము, వెగాను ఇలా అద్భుతంగా ఉధృతంగా పెరుగుతున్నారు,
Yes. Yes.
శాకాహారులు పెరుగుతూ ఉన్నారు.
Yes.
ఒక పేటా అనే ఒక గొప్ప ఆర్గనైజేషన్ స్టార్ట్ అయింది.
Yes.
So ఎంతోమంది గొప్ప గొప్ప సెలబ్రిటీస్ కూడా రియలైజ్ అయ్యి వాళ్ళ అనుభవాల ద్వారా, ధ్యానం ద్వారా, స్వాధ్యాయ సజ్జన సాంగత్యం ద్వారా వాళ్ళు శాకాహారులుగా మారి మరి విస్తారంగా శాకాహారము స్వస్థాహారము, సస్యాహారము అని చెప్తూ.
Yes. Thank you. Thank you so much.
Thank you, thank you,
మీ యొక్క బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ని, ఒక బ్యూటిఫుల్ నాలెడ్జ్ని మాతో షేర్ చేసుకున్నందుకు thank you. Thank you.
thank you, thank you very much.
చూశారు కదండి, ఈరోజు శాకాహారి బిఏ వెజిటేరియన్ అనే కార్యక్రమంలో మనందరికీ ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ మరియు బ్రహ్మశ్రీ పితామహ పత్రిజీ గారి పర్సనల్ సెక్రటరీ Sai Kumar Reddy గారు. మరి ఆయన ఒక అనుభవం మనందరితో షేర్ చేసుకున్నందుకు ఆయనకి హృదయపూర్వక కృతజ్ఞతలు. మరి ఇలాంటి మరెన్నో మంది పిరమిడ్ మాస్టర్స్ ఒక అనుభవాలు అండ్ శాకాహారి గురించి అద్భుతమైన జ్ఞానాన్ని మీ అందరికీ తీసుకొస్తాను మీ ముందుకి PMC. అంతవరకు సెలవు. Thank you.